అంత యూనిక్ ఉందండి అసలు.
యా అండి, కంప్లీట్లీ యూనిక్ డిజైన్ ఇది, మా ఓన్ డిజైన్ చేసాం ఇది.
యువర్స్ బేబీస్ భలే ఉందండి. అంటే లోపల కలర్ కాంట్రాస్ట్ కూడా బాగా సెట్ చేశారు. సెలబ్రిటీ పిల్లలవి చాలా మంది చూసానండి.
యా
మనం ఇన్స్టాగ్రామ్లో చూస్తున్నట్లయితే చాలా అందంగా ఉంటుంది. ఇక్కడ చూడొచ్చు, ఇలా మనకి ఇది ష్రగ్, డిటాచబుల్ ష్రగ్, స్టైలిష్గా ఉంటుంది. ఇలా బీడ్ వర్క్, కర్దన వర్క్ తోటి బ్లౌజ్ ఇచ్చారు, లాంగ్ స్లీవ్స్ తోటి.
యా అండి, మంచి కాక్టైల్ పార్టీస్కి అంతా చాలా బాగుంటుంది ఇది.
Stylish look.
Yeah, completely hand embroidery, దీంట్లో మంచి క్యాపుచినో స్టోన్స్ అన్ని యూస్ చేసి చేసామన్నమాట. చాలా ఫ్యాబ్రిక్ అండ్ చాలా లేయర్స్, మంచి టైం టేకింగ్ అండ్ మంచి వర్క్ కూడా దీంట్లో. వెల్వెట్ బ్లౌజ్ మీద ఇలా వర్క్ మ్యాచ్అప్ చేసాము.
ఓకే
ఇలా పర్ల్స్ అవి పెట్టేసి ఇలా మ్యాచ్అప్ చేసాము.
ఓకే
ఫ్రంట్ ఇది, బ్యాక్ ప్యూర్ రా సిల్క్ పైన హ్యాండ్ ఎంబ్రాయిడరీ వర్క్. దానికి బనారస్ ఫ్యాబ్రిక్ తీసుకొని ఇలా ధోతి మేక్ చేసాము. హ్యాండ్ ఎంబ్రాయిడరీ మగ్గం work, sleeves all over ఇచ్చాము.
okay
బ్యాక్ కూడా ఇలా డిజైన్ ఉంది చూడండి.
మంచి వీనెక్ ఇచ్చి జర్దోజీ కర్దానా వర్క్ పెట్టారు
పర్ల్స్ హ్యాంగింగ్స్
కింద. ఓకే, బర్డ్స్ కూడా త్రిబుల్ బర్డ్ స్టైల్లో ఇచ్చారండి front and.
front back.
Hello everyone, నమస్తే, welcome to my channel Bsmart Everyday. ఈ వీడియోలో వచ్చేసి బొటిక్ డిజైనర్ స్టూడియోస్లో డిజైన్ చేసే అవుట్ఫిట్స్ని షేర్ చేస్తున్నాను. పిల్లలకి కావచ్చు, అంటే పిల్లల్లో మనకి వెస్ట్రన్ ఉన్నాయి, ట్రెడిషనల్ పట్టు స్టైల్వి ఉన్నాయి, half saris, saris, blouses, only blouses, chikankari dresses, ఇలా హ్యూజ్ కలెక్షన్స్ అండి. జూబ్లీ హిల్స్, బంజారా హిల్స్లో మనకి పెద్ద స్టూడియోస్లో ఉంటాయి కదా, అలాంటి వెరైటీస్ కేపీహెచ్పి నుంచి తక్కువ బడ్జెట్లో చూపిస్తున్నా. బడ్జెట్ అంటే ఐదారు వందలు వెయ్యి అలా ఉండదండి, అన్ని మూడు వేలు నాలుగు వేలు అండ్ అబోవ్నే ఉంటాయి. కాకపోతే అంత వర్త్ఫుల్ ఆఫ్ వర్క్ అనేది, డిజైనింగ్ అనేది ఇక్కడ ఉంటుంది. ఈ వీడియోకి సంబంధించిన ఫర్దర్ డీటెయిల్స్లోకి వెళ్ళే ముందు Bsmart Everyday యూట్యూబ్ ఛానల్ని ఫస్ట్ టైం విజిట్ చేసినట్లయితే నా పేరు పూర్ణిమ ఫ్రెండ్స్. మరిన్ని షాపింగ్ వీడియో అప్డేట్స్ కోసం మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఈరోజు మనం అగైన్ వస్త్రాభరణంలో ఉన్నామండి. హైదరాబాద్ కేపీహెచ్పి నైన్త్ ఫేస్ వస్తుందండి. నైన్త్ ఫేస్లో నెక్సస్ మాల్ వెనుక వైపున నియర్ పొలిమేరాస్ ఉంటుంది. ఈ బొటిక్ యొక్క అడ్రస్, లొకేషన్ ఎవ్రీథింగ్ నేను డిస్క్రిప్షన్లో ఇచ్చాను. ఈ వీడియోలో అన్ని ఎక్స్క్లూజివ్ వెరైటీస్ అండి. మీకు అలా కావాలంటే అలా మేక్ చేసి ఇస్తారు. లైక్ చిన్న బేబీస్ దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు ఎలాంటి అమ్మాయిలకి అబ్బాయిలకి ఎలాంటి అవుట్ఫిట్ కావాలన్నా, ఫ్రాక్స్ కావచ్చు, ఇండో వెస్ట్రన్ కావచ్చు, వెస్ట్రన్ లేదంటే కంప్లీట్లీ ఎథ్నిక్ డ్రెస్సెస్ ఇలా మీకు మేక్ చేసి ఇస్తారు. ఈ వీడియోలో కిడ్స్ డ్రెస్సెస్లో కానీ కొన్ని శారీస్లో కూడా మనకి క్లియరెన్స్ సేల్ కూడా ఉన్నాయండి. వీడియో చూడండి, అన్ని ఎక్స్క్లూజివ్ వెరైటీస్ మీకు కంప్లీట్గా పెద్ద డిజైనర్ స్టూడియోలో చేసే ఎలాంటి వర్క్ అనేది ఇక్కడ ఉంటుంది. ఎయిట్ థౌసండ్ నైన్ థౌసండ్లో కూడా బ్లౌజెస్ ఉన్నాయండి. వర్త్ఫుల్ అని ఫీల్ అయిన వాళ్ళు డెఫినెట్గా విజిట్ చేయండి, మీరు అస్సలు రిగ్రెట్ అవ్వరు. అంత కంప్లీట్ వర్క్ అనేది మీకు ఇక్కడ అవైలబుల్ ఉంటుంది. సో ఆన్లైన్లో కూడా వీళ్ళు మెజర్మెంట్స్ తీసుకొని మీకు మొత్తం సపోర్ట్ చేస్తారు. స్క్రీన్ మీద డిస్ప్లే అవుతున్న నెంబర్లో టీమ్ని మీరు కాంటాక్ట్ అవ్వచ్చు. కలెక్షన్స్ చూస్తూ రిమైనింగ్ డీటెయిల్స్ మాట్లాడదాం. Vasthrabaranam డిజైనర్ స్టూడియోలో వనిత గారు, నీరజ గారు, హాయ్ అండి. హాయ్ అండి.
హాయ్ అండి, బాగున్నామండి, మీరందరూ బాగున్నారు?
ఎలా ఉన్నారు? ఓకే, సో ఈసారి యా గుడ్ గుడ్, బాగున్నామండి. కంగ్రాచులేషన్స్.
Thanks అండి.
సో చాలా ఎక్స్టెండ్ చేశారు కదా.
అవునండి.
చెప్పండి, ఇప్పుడు మన దగ్గర ఎలాంటి అవుట్ఫిట్స్ మేక్ చేస్తున్నారు?
బ్రైడల్ బ్లౌజెస్, వేల్స్, ఈ మగ్గం వర్క్ డిజైన్స్ అన్నీ డిజైన్ చేస్తున్నామండి.
ఓకే.
అండ్ లాంగ్ ఫ్రాక్స్ ఇట్లా kids wear.
Kids first birthday outfits, ఇంకా టీనేజ్ వరకు వాళ్ళకి వెస్ట్రన్ అవుట్ఫిట్స్ అండ్ మెన్స్లో కూడా బ్రైడల్ అండ్ కిడ్స్ కూడా షెర్వానీ, ధోతి అవి కూడా చేస్తున్నాం.
ఇవి లెహె
Completely western frock five to eight years age వాళ్ళ కోసం అని శాంపుల్ వన్ మేడ్ చేసామన్నమాట. ఇది చూస్తే దాంట్లో చాలా ఫ్యాబ్రిక్ అండ్ చాలా లేయర్స్, మంచి టైం టేకింగ్ అండ్ మంచి వర్క్ కూడా దీంట్లో. You can see.
so ఇది ఇలా చేసుకుని దాన్ని ఇలా set చేశారండి.
Yeah యా చాలా లేయర్స్ అండి దాంట్లో, లేయర్స్ లేయర్స్ ఇట్లా.
ఓకే
దీనికి ఇట్లా వేస్ట్ బెల్ట్ ఇచ్చామన్నమాట. ఈ కలర్ కాంబినేషన్కి సిల్వర్ అండ్ వైట్ అట్లాగా చేసాం.
ఓకే
ఇది అకార్డింగ్ టు సైజెస్ని బట్టి, వాళ్ళ ఏజ్ని బట్టి మనం మేక్ చేయడానికి అవుతుంది. అట్లా ప్రైస్ కూడా వేరియేషన్స్ ఉంటాయి.
అవును. సో ఇలా ఫ్రంట్ బ్యాక్ మొత్తం దీంట్లో ఎన్ని మీటర్స్ ఫ్యాబ్రిక్ పట్టుండొచ్చండి? Approx fifty metres.
Fifty yeah five zero fifty.
అది ఫిఫ్టీ మీటర్స్ని ఇలా స్టిచ్ చేయాలంటే ఇంకా చాలా టైం
అవునండి,
చాలా
పడుతుంది కదా.
బాగా.
టైం పడుతుంది.
ఓకే, ఎనీ కలర్ కస్టమైజేషన్ అయిపోతుంది.
ఏదైనా కలర్ కస్టమైజ్ చేసుకోవచ్చు, A age గ్రూప్కైనా కస్టమైజ్ చేసుకోవచ్చు.
This is just ఓకే. సో ఇది ఇప్పుడు మనకి
ట్విన్నింగ్ కూడా లైక్ మామ్ అండ్ బేబీ అట్లా కూడా చేసుకోవచ్చు.
ఓకే. సో ఇంకా కాంబో సెట్స్ మీకు ఎలా కావాలంటే అలా కంప్లీట్లీ డిజైనర్ స్టూడియో లుక్ తోటి మీకు అవుట్ఫిట్స్ ఇక్కడ రెడీ అవుతాయి.
యా
ఏదైతే మనం జూబ్లీ హిల్స్, బంజారా హిల్స్లో పెద్ద స్టూడియోస్లో ఉంటాయో అలాంటి అవుట్ఫిట్స్ మీరు చేయించుకోవాలంటే ఇక్కడ మనకి నెక్సస్ మాల్ వెనుక వైపున పొలిమేరాస్ దగ్గర లేన్లో వస్తుంది.
యా అండి.
ఈ బొటిక్ యొక్క అడ్రస్ అది నేను డిస్క్రిప్షన్లో ఇచ్చాను. ఇది అప్రాక్సిమేట్గా ఎంత ప్రైస్ పడుతుందండి?
ఇది ఎయిట్ ఇయర్స్ ఏజ్కి చేసామండి. ఇది ఫిఫ్టీన్ థౌసండ్ చేంజ్ అవుతుందండి.
Fifteen thousand change. దీనికి వచ్చేసి ఇక్కడ హిప్ బెల్ట్ మగ్గం
మగ్గం కంప్లీట్లీ హ్యాండ్ ఎంబ్రాయిడరీ. దీంట్లో మంచి క్యాపుచినో స్టోన్స్ అన్నీ యూస్ చేసి చేసామన్నమాట.
డిజైనర్ అవుట్ఫిట్ అండి.
యా
ఓకే. సో ఇది ఎనీ కలర్ ఎనీ ఏజ్కి చేసిస్తారు.
యా
నెక్స్ట్ అవుట్ఫిట్ అవుట్ఫిట్ ఏది చూపిద్దామండి.
ఇది అండి హైలో లాగా ఫ్రంట్ వచ్చేసి సేమ్ లెంత్, బ్యాక్ వచ్చేసి లైక్ ఇలా మనకి టైల్ లాగా వస్తుంది అనమాట.
ఓకే
ఈ ఫ్లవర్స్ అన్నీ కూడా హ్యాండ్ ఎంబ్రాయిడరీ చేసి స్టిచ్ చేసినవి దీనిపైన.
ఓకే. ఇక్కడ కూడా చిన్న పర్ల్ వర్క్, జర్దోజీ వర్క్ ఇచ్చి స్టిక్ చేశారు.
యా అండి
ఓకే, స్టైలిష్ ఉందండి ఇది కూడా.
యా అండి.
ఇలా లుక్ వైజ్ నిజంగా చాలా బ్యూటిఫుల్ ఉంది.
ఇది ఎయిట్ ఇయర్స్కి చేసాము ఇది.
అంటే వాళ్ళ కింద ఫ్లోర్ లెంత్లో
యా అండి, ఇది ఫ్లోర్ లెంత్ ఉంటుంది. బ్యాక్ వచ్చేసి ఇట్లా టైల్ లాగా టైల్ లాగా వస్తుంది అనమాట వాక్ చేసేటప్పుడు అట్లాగా.
ఓకే, పెద్ద హెవీ పార్టీస్కి ఇంకా
వాళ్ళే వాళ్ళే స్పెషల్ అవ్వాలి ఈవెంట్లో అనుకున్న ఈవెంట్స్కి చేసుకోవచ్చు, లైక్ వాళ్ళ బర్త్డే కానీ అట్లాగా అట్లా ఏదైనా.
సొంత వాళ్ళ వెడ్డింగ్స్లో అలా హల్దీస్కి అలా కలర్ చూడొచ్చు, ఇది కూడా బ్యూటిఫుల్ ఉంది.
డెఫినెట్లీ.
ఇప్పుడు పిల్లలు ప్రిన్సెస్ డ్రెస్సెస్ అంటే చాలా హ్యాపీ ఫీల్ అవుతుంటారు అండ్ బర్త్డేస్కి కూడా ఎక్కువగా కావాలనుకుంటుంటారు కాబట్టి మేము వాటిపైన ఎక్కువ కాన్సన్ట్రేట్ చేస్తున్నాము.
ఓకే, గ్రేట్ అండి, బాగుంది. ప్రిన్సెస్ డ్రెస్ లాగే భలే ఉందండి. లైట్ వెయిట్ వచ్చింది.
యా అండి.
లోపల can cans చాలా లేయర్స్ ఫ్యాబ్రిక్స్ ఇచ్చారు. ఎనీ కలర్లో చేస్తారు. దీని ప్రైస్ ఎలా ఉంటుందండి?
దీని ప్రైస్ వచ్చేసి ఎయిట్ ఇయర్స్ వచ్చి fourteen thousand seven hundred. According to age groups మనకి వేరే ప్రైస్ వేరియేషన్స్ ఉంటుంది. ఇదంతా కంప్లీట్లీ డైయింగ్ ఫ్యాబ్రిక్ అనమాట, డై చేసింది.
నెట్టెడ్లో కూడా మనకి ఎనీ ఎనీ కలర్ కావాలన్నా డై చేసి చేసిస్తారు.
డై చేసుకోవచ్చు.
యా, నెక్స్ట్ అవుట్ఫిట్ చూద్దామండి. సో ఫస్ట్ కిడ్స్ చూద్దాము, తర్వాత మనకి రఫల్ సారీస్ ఉన్నాయి, పట్టు చీరలకి మగ్గం వర్క్ బ్లౌజెస్, హాఫ్ సారీ కాన్సెప్ట్లో కూడా చాలా ఉన్నాయి.
యా, ఇది ఫైవ్ ఇయర్స్కి నీ లెంత్కి చేసామండి. టూ కలర్స్ తీసుకొని with light and dark colours two colours తీసుకొని చేసాము.
Okay okay
యోక్లో అంతా చిన్న ఎంబ్రాయిడరీ బీడ్స్ అండ్ చిప్స్ అట్లా వర్క్ ఇచ్చేసామన్నమాట. ఇది ఫర్ ఫైవ్ ఇయర్స్కి అయితే త్రీ థౌజండ్ సెవెన్ హండ్రెడ్ దీని కాస్ట్.
ఓకే
ఇట్లా కలర్స్ కూడా వేరే ఏమైనా కావాలంటే మనం మోడిఫై చేసుకోవచ్చు.
ఓకే అండి, నెక్స్ట్ ఇంకొకటి చూద్దాము.
ఇట్లా కలర్ డ్యూయల్ కాంబినేషన్లో సాటిన్ అండ్ నెట్ ఇలా చేసామన్నమాట.
ఓకే, ఇలా పెద్ద పెద్ద ఫ్లవర్స్ని సెట్ చేయడం బాగా ట్రెండ్ కదా ఇప్పుడు.
ఎస్ ఎస్ అండి, ఇది ఏజ్ గ్రూప్కైనా అగైన్ చేసుకోవచ్చు.
ఓకే,
ఇది మేము ప్రజెంట్ చేసింది అయితే seven years seven years baby లెంత్కి చేసాము. ఇది ఇది వచ్చేసి ఫోర్ థౌజండ్ నైన్ హండ్రెడ్ దీని ప్రైస్.
ఫోర్ థౌజండ్ నైన్ హండ్రెడ్ అంత యూనిక్ ఉందండి అసలు.
యా అండి, కంప్లీట్లీ యూనిక్ డిజైన్ ఇది, మా ఓన్ డిజైన్స్ చేసాము ఇది.
యూఎస్ బేబీస్ భలే ఉందండి. అంటే లోపల కలర్ కాంట్రాస్ట్ కూడా బాగా సెట్ చేశారు. మీకు ఇంకా వేరే కలర్ కాంబినేషన్స్ కావాలన్నా చేసి ఇచ్చేస్తారు.
యా ఎస్ అండి,
ఇలా కేప్స్ ఇచ్చారు స్లీవ్స్కి చిప్ వర్క్తో, ఫ్రంట్ అండ్ బ్యాక్ హెవీగా. సో ఇక్కడ పింటెక్ వర్క్ వచ్చేసింది. వేసుకుంటే మాత్రం సూపర్బ్ ఉంటుంది. ఇది ఒకవేళ నచ్చితే మనం పెద్ద ఏజ్ వాళ్ళ వరకు ఎవరికైనా చేయించుకోవచ్చు. నెక్స్ట్ ఇంకొకటి చూద్దామండి.
ఇది అండి like five years to seven years వరకు వస్తుంది. ఇవన్నీ ఇది క్లియరెన్స్ సేల్ అనమాట. ఎయిటీన్ హండ్రెడ్ దీని cost.
Okay
Narayanpet lehenga with crop top, Kalamkari crop top.
okay, so front ఇది కదా. సో ఇలా మంచి స్కెలాప్ స్టైల్ బా ఇలా వర్క్ అనేది తీసుకున్నారండి.
అవునండి.
నారాయణపేట కాటన్లో మనకి ప్యూర్ వస్తుంది.
యా అండి,
కింద బార్డర్ కూడా మంచి పట్టు స్టైల్. ఇక్కడ దీనికి కూడా can cans ఇచ్చారు,
can can వేసి లెహెంగా, దీనికి క్రాప్ టాప్ బ్లౌజ్.
లాంగ్ స్లీవ్స్ పెట్టారు, స్లీవ్స్ కూడా కట్ వర్క్ ఇచ్చారు. ఫ్రంట్ అండ్ బ్యాక్ ఇది ఎయిటీన్ హండ్రెడ్లోనే ఉంది. ప్రైస్ ఎంత సైజ్ అండి?
అవునండి. సైజ్ అండి ఇది ఫైవ్ టు సెవెన్ ఇయర్స్ వస్తుంది.
Only five to seven years వాళ్ళకి.
యా
ఇదైతే క్లియరెన్స్ సేల్ కాబట్టి మనకు బెస్ట్ ప్రైస్లో వస్తుంది.
యా అండి,
నెక్స్ట్ ఇంకో వెరైటీ చూద్దామండి.
ఇది కూడా అండి ఫైవ్ టు ఎయిట్ ఇయర్స్ క్లియరెన్స్కి టూ థౌజండ్ సెవెన్ హండ్రెడ్. ఇది మగ్గం వర్క్ అన్నీ చేసి.
ఓకే, సో ఇదైతే సెలబ్రిటీ పిల్లలవి చాలామంది చూసానండి.
యా
మనం ఇన్స్టాగ్రామ్లో చూస్తున్నట్లయితే చాలా అందంగా ఉంటుంది. ఇక్కడ చూడొచ్చు, ఇలా మనకి ఇది ష్రగ్, డిటాచబుల్ ష్రగ్, మొత్తం కర్దానా వర్క్. ఇది రా సిల్క్ మెటీరియల్ మీద సెల్ఫ్ ఈ కలర్ తోటి ఇక్కడ ఎంబ్రాయిడరీ ఇచ్చారు. ఇలా పఫ్ స్టైల్ స్లీవ్స్ తీసుకొని ఇలా ఇచ్చేసారు. క్లియరెన్స్ సేల్లో ఉందండి, బెస్ట్ ప్రైస్లో వస్తుంది.
నెక్స్ట్ ఇంకో వెరైటీ చూద్దాము. సో ఒకవేళ ఈ మోడల్ నచ్చితే మీరు ఇప్పుడు ప్రజెంట్ ఇంకో కొత్తగా కూడా వేరే కలర్ కాంబినేషన్స్తో చేయించుకోవచ్చు.
ఇది త్రీ ఇయర్స్ బేబీకి అండి, మంగళగిరి లెహెంగాకి.
ఓకే.
ఇది సెమీ రాసిల్క్ పైన ఇట్లా ఎంబ్రాయిడరీ వర్క్ చేసాం, బటర్ఫ్లై ఎంబ్రాయిడరీ. ఇది ఇది Three thousand three hundred ఇది.
okay. ఓకేనా?
ఇది ప్యూర్ సిల్క్ మంగళగిరిది.
ఓకే అండి. సో ఇదే ఇంకొక డిజైనర్ అవుట్ఫిట్ అండి.
యా, ఇది two years two years three years around. ఇది టూ టు ఫైవ్ ఇయర్స్ వరకు కూడా మేము చేయొచ్చు, కస్టమైజ్ చేయొచ్చు. దీని కాస్ట్ వచ్చేసి సెవెంటీన్ హండ్రెడ్ పడుతుంది టూ టు ఫైవ్ ఇయర్స్ వరకు.
ఓన్లీ సెవెంటీన్ హండ్రెడ్లో కంప్లీట్లీ డిజైనర్ లుక్ అండి.
యా అవునండి,
మన కలర్ కాంబినేషన్స్ మనకు కావాల్సినట్టు ఉంటుంది. నెక్స్ట్ ఇంకో అవుట్ఫిట్ చూద్దాము. చాలా లైట్ వెయిట్ వచ్చిందండి. ఇలా బాక్స్ స్టైల్ ఫ్లీటింగ్ కనిపిస్తూ ఇక్కడ కూడా మనకి పర్ల్ ఇచ్చారు.
బీడ్స్ ఇచ్చాము స్ట్రాప్లో కూడా. ఇది వచ్చేసి పైతని, ప్యూర్ పైతని సిల్క్ లెహెంగా ఇది. ఫ్రంట్ వచ్చేసింది అండ్ బ్యాక్. ఇది కూడా యాక్చువల్గా పైతని అంటే మన కాస్ట్ చాలా ఎక్కువ ఉంటుంది. ఇది విత్ ప్యూర్ రాసిల్క్ బ్లౌజ్ తోటి ఫోర్ థౌసండ్ త్రీ హండ్రెడ్కి ఇది క్లియరెన్స్ సేల్ కింద పెట్టాము ఇది.
ఓకే, అంటే ప్యూర్ మెటీరియల్స్ అండి.
యా అండి, ప్యూర్ మెటీరియల్.
మెటీరియల్స్ని బట్టి ఇది కూడా ప్యూర్ రా సిల్క్ మీద మనకి మగ్గం వర్క్.
యా, మగ్గం వర్క్ చేసాం.
ఓకే.
ఇది boys six to seven years బాయ్కి చేసింది. ఇది ప్యూర్ రా సిల్క్ పైన హ్యాండ్ ఎంబ్రాయిడరీ వర్క్. దానికి బనారస్ ఫ్యాబ్రిక్ తీసుకొని ఇలా ధోతి మేక్ చేసాము. కస్టమర్ చాయిస్ ప్రకారం మనం సిల్క్ ఫ్యాబ్రిక్ కానీ అట్లా ఏదైనా వేసుకోవచ్చు. ఇది మాత్రం ప్యూర్ రా సిల్క్. ఇలా కలర్ కాంబినేషన్స్, మగ్గం వర్క్స్ మనం అకార్డింగ్ టు our wish మనం చేంజ్ చేసుకోవచ్చు.
సో ఇదంతా జర్దోసి వర్క్. ఏంటండి ఏ?
ఏ అంటే ఆ boy name starts with A అనమాట. సో అది ఏతో ఏ పెట్టాము. అట్లా మనం ఇది ఎలిఫెంట్ సింబల్ లైక్ పికాక్ ఏదైనా వర్క్ చేంజ్ చేసుకోవచ్చు.
ఓకే. సో ఇదండి ప్రైస్.
ఇది eight thousand nine hundred pure raw silk with complete మగ్గం work total set eight thousand nine hundred ఇది.
okay. Okay అండి. సో డిజైనర్ వేర్ శారీస్లో మనం ఒక రఫల్ శారీని చూద్దాము.
ఇది బ్లాక్ రఫుల్ శారీ, బ్లౌజ్ వచ్చేసి కంప్లీట్లీ కంప్లీట్లీ హ్యాండ్ ఎంబ్రాయిడరీ. ఇది వెస్ట్రన్ ప్యాటర్న్ మోడల్ లాగా.
ఓకే.
దీనికి రఫుల్ వచ్చి రఫుల్ శారీ వచ్చేసి ఈజీ టు వేర్ స్కర్ట్కి, త్రీ లేయర్ స్కర్ట్కి ఇది డిటాచబుల్ అండ్ ఆరల్స్ అటాచబుల్ లాగా రఫుల్ దుపట్టా ఇచ్చామన్నమాట. ఇంకా మోర్ రఫుల్ శారీ కలెక్షన్స్ మా ఇన్స్టా పేజ్లో కూడా ఉన్నాయి, ఫోన్స్ కింద చెక్ చేసుకోవచ్చు ఏదైనా వేరే ప్యాటర్న్స్ కోసం అంతా.
ఓకే. ఓకే. సో బ్లాక్ కదా, స్టైలిష్గా ఉంటుంది. ఇలా బీడ్ వర్క్, కర్దన వర్క్ తోటి బ్లౌజ్ ఇచ్చారు, లాంగ్ స్లీవ్స్ తోటి.
యా అండి, మంచి కాక్టైల్ పార్టీస్కి అంతా చాలా బాగుంటుంది ఇది.
Stylish look.
Yeah, దీంట్లో కూడా కలర్ కాంబినేషన్స్ ఏదైనా మనం సెట్ చేసుకోవచ్చు కావాలంటే.
ప్రైస్ ఎలా ఉందిరా?
ఇది ప్రైస్ వచ్చేసి twenty one thousand seven hundred ఇది.
ఓకే. మెటీరియల్ ఏమొస్తుంది ఇది?
ఇది క్రేప్ సిల్క్ తీసుకున్నాము.
ఓకే.
దీంట్లో జార్జెట్ అండ్ ఆర్గాన్జా కాంబినేషన్స్లో కూడా కొన్ని చేసామన్నమాట. అది ఇన్స్టాగ్రామ్ పేజ్లో ఉన్నాయి.
ఓకే.
అట్లా కూడా కావాలంటే కస్టమైజ్ చేసుకోవచ్చు.
ఓకే. అంటే ఒకవేళ ఫ్యాబ్రిక్ ఏదైనా కొంచెం తక్కువ రేట్ చేసుకుని మన ప్రైస్ తగ్గించుకోవడానికి ఉంటుందా?
యా, వర్క్ తగ్గించుకొని అలాగ చేసుకొని అండ్ ఫ్యాబ్రిక్ తగ్గించుకొని అట్లా చేసుకుంటే మనకి ప్రైస్ కూడా తగ్గుతుంది.
ప్యూర్ ఫ్యాబ్రిక్ కాకుండా కొంచెం ఓకే.
టెన్ కేలో కూడా ప్లాన్ చేసుకోవచ్చు. కంప్లీట్లీ ఇది హ్యాండ్ ఎంబ్రాయిడరీ ఆర్గాన్జా దుప్పటా ఇచ్చాము.
ఓకే.
హ్యాండ్ ఎంబ్రాయిడరీ ఇది కంప్లీట్లీ హ్యాండ్ ఎంబ్రాయిడరీ మగ్గం work.
Okay.
Sleeves all over ఇచ్చాము. బ్యాక్ కూడా ఇలా డిజైన్ ఉంది చూడండి.
మంచి వీనెక్ ఇచ్చి జర్దోజీ కర్దానా వర్క్ పెట్టారు.
మ్మ్. మంచి గ్రాండ్ లుక్ వచ్చేలాగా వెడ్డింగ్ పార్టీస్కి
మ్మ్. అవును, బాగుంది డిజైనింగ్ బ్లౌజ్ది. అంటే
ట్రెడిషనల్గా కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది సెట్.
ఓకే, ఏదో చేసామంటే చేసామన్నట్టు కాకుండా కంప్లీట్లీ డిజైనర్ కాన్సెప్ట్ అండి. ఫ్రంట్లో కూడా మనకి ఇలా బ్రాడ్గా తీసుకున్నారు, జర్దోజీ వర్క్ ఇచ్చారు. ఎక్కడ హడావిడి లేదు, చాలా నీట్గా ఉంది అవుట్ఫిట్ అయితే. సో ఇది ఎనీ కలర్స్లో చేస్తారా అండి? లైక్
మనం వర్క్ అది మనం ఏదైనా కస్టమైజ్ చేసుకుంటే మనకు ప్రైస్ కూడా రెడ్యూస్ అవ్వచ్చు.
ఓకే అండి.
అలా ఇది ప్రజెంట్ ఈ కంప్లీట్ అవుట్ఫిట్ ప్రైస్ వచ్చేసి eighteen thousand one hundred.
Okay, fabric ఏమొస్తుందండి?
ఇది సెమీ సిల్క్ అండి.
Semi silk and big Kanchi border తోటి వచ్చింది.
ఆ, కంచి బార్డర్ తోటి వచ్చింది.
ఓకే అండి. సో ఇందులోనే మనకి ఇంకొక
ఇందులో ఇంకొక కలర్ కాంబినేషన్ అండి.
మ్హూ.
ఇది green colour, green colour blouse.
మ్హూ.
Front వచ్చేసి ఇది బోట్ నెక్ ప్యాటర్న్ ఇచ్చాము.
మ్హూ.
ఇది ఆర్గాన్జా కట్ వర్క్ ఇచ్చాము, ఆర్గాన్జా ఫ్యాబ్రిక్తో కట్ వర్క్ ఇచ్చాము. బ్యాక్ కూడా
బ్యాక్ కూడా మనకి ఇలా మంచి పాట్ షేపు, ఇక్కడంతా కూడా మళ్ళీ ట్రాన్స్పరెంట్ నెట్ తీసుకుని దాని మీద ఇలా హెవీ వర్క్ అనేది ఇచ్చాను. స్లీవ్స్ కూడా చూడొచ్చు, అంటే కామన్గా ఉండేవైతే నాలుగైదు వేలల్లో కూడా చేస్తారండి. సో ఈ జర్దోజీ అండ్ మనకి stone work, French knot work closure లుక్లో చూస్తే మీకు అర్థమవుతుంది. సో దీనికి వచ్చి
మెటీరియల్ కూడా ఇది చాలా మంచి మెటీరియల్ అండి, ఎక్స్క్లూజివ్గా ఉంటుంది ఇది.
ఎక్స్క్లూజివ్ ఉంటుంది. ఓకే, సో
ఇది దుప్పటా దీనికి సెట్ చేసాము. కంప్లీట్ ఇది అవుట్ఫిట్ వచ్చేసి sixteen thousand seven hundred అండి.
okay, so వీళ్ళేంటంటే మగ్గం వర్క్ కూడా దీనికి ఇచ్చారండి. ఈ ఫ్యాబ్రిక్కి మొత్తం మగ్గం వర్క్ స్కలాప్ బార్డర్ చేసేసారు, జర్దోజీ అండ్ సీక్వెన్స్ తోటి సెట్ చేశారనమాట. ఇలా వస్తుందండి, చాలా బ్యూటిఫుల్ అవుట్ఫిట్. అండ్ ఇది ఇలాంటి వర్క్స్ మీకు వేరే మీరు సెలెక్ట్ చేసుకున్న ఫ్యాబ్రిక్స్ మీద కూడా చేయించుకోవచ్చు వర్క్ అనేది ఇక్కడ.
ఇది ఏ కలర్ అయినా మనం కస్టమైజ్ చేసుకోవచ్చు. ఇన్ కేస్ వాళ్ళు కస్టమర్ మేము ఫ్యాబ్ ఫ్యాబ్రిక్ తెచ్చుకున్నా మేము కస్టమైజ్ చేసి డిజైన్ చేసి ఇస్తాం వాళ్ళకి.
ఓకే ఓకే అండి. సో నెక్స్ట్ వెడ్డింగ్ వెయిల్స్ అండి.
ఇది ఒకటే ఉంది వెడ్డింగ్ వేల్.
ఓకే.
ఇది వెడ్డింగ్ వేల్ అండి. శాంపిల్ చూసుకుంటారు కదా అని చెప్పి బ్రైడ్స్ బ్రైడల్ అపాయింట్మెంట్స్ అయినప్పుడు చూపిద్దామని చెప్పేసి చేపించి పెట్టాము. ఇది వెడ్డింగ్ బ్రైడ్స్కి అనమాట. గోల్డ్ కలరు ఇంకా రెడ్ పింక్ కూడా రెడీ అవుతున్నాయి వెడ్డింగ్ వేల్స్.
ఓకే,
ఇది వచ్చేసి ఫైవ్ థౌజండ్ సిక్స్ హండ్రెడ్ అండి. ఇది sample piece two point seven five ఉంటుందండి.
సో శాంపిల్ పీస్ ఎన్ని మీటర్స్ ఉంటుందండి? టూ పాయింట్ సెవెన్ ఫైవ్. మంచి జర్దోజీ కర్దానా స్టోన్ వర్క్ అనేది ఇచ్చారు, బీడ్ వర్క్ యూస్ చేశారు. ఎనీ కలర్ చేసిస్తారండి. సో వర్క్ అవుట్పుట్ నీట్గా ఉంటుంది. దానికే మనకు ఒక థౌజండ్ ఫిఫ్టీన్ హండ్రెడ్ అడిషనల్ ఉంటుందండి. సన్నటి వర్క్ చేసుకుని నీట్గా చేస్తే మనకి ఆ కాస్ట్ అనేది ఉంటుంది. మీరు ఇంకా పెద్ద బంజారా హిల్స్ వాటికి పోతే ఇక్కడికి త్రిబుల్ the prices ఉంటాయి. అలా అనేసి అది ఎక్కువ ఇది తక్కువ అలా కాదనమాట. క్వాలిటీ అనేది మీకు ఇక్కడ కేపీహెచ్బీ ప్రైస్ రేంజెస్ అఫోర్డబుల్, అంటే ఈ వర్క్స్కి అది చెప్పొచ్చు. నెక్స్ట్ వీటిలోనే ఇంకా చాలా డిజైన్స్ ఉన్నాయండి, శారీస్కి బ్లౌజెస్ అలాంటివి.
దుప్పటాస్ వచ్చేసి ఇది డ్యూయల్ షేడ్, డబుల్ డైయింగ్, ఇవన్నీ డైయింగ్ ఫ్యాబ్రిక్స్.
చూద్దాము.
ఇట్లా స్కాలప్ డిజైన్ వచ్చి మగ్గం వర్క్ వచ్చేసి ఇది కంప్లీట్ దుప్పటా ఫర్ సేల్ అండి. ఇది త్రీ ఫైవ్ మగ్గం వర్క్ చేసి లెహెంగాస్కి యూస్ చేసుకోవచ్చు మనము. లాంగ్ ఫ్రాక్స్ అలా కస్టమైజ్ చేసుకొని ఈ దీనికి కలర్ కాంబినేషన్ సెట్ చేసుకొని కస్టమైజ్ చేసుకొని కూడా మనం వేసుకోవచ్చు.
ఓకే.
ఇవి కూడా పర్ సేల్ అండి. ఇవి కూడా త్రీ ఫైవ్ దుప్పటాస్ అని మగ్గం వర్క్ చేయించినవి ఆర్గాన్జాకి.
ఓకే. ఆర్గాన్జాకి స్కలప్ బార్డర్ ఇచ్చారండి. సో ఇది మీరు చూసినట్లయితే జస్ట్ కట్ వర్క్ లాగా కాకుండా మొత్తం దీన్నే మళ్ళీ కట్ వర్క్లో కూడా ఇలా డిజైన్ చేయించారు. ఓకే, ఇది కూడా మన క్లియరెన్స్లో ఉంది.
ఇది కూడా సేమ్ అంతే ఆర్గాన్జాకి.
ఓకే,
ఇది వచ్చేసి టూ సెవెన్ మనకి.
టూ సెవెన్ పడుతుంది. ఆర్గాన్జా మీద కట్ వర్క్ ఇచ్చారు. ఓకే అండి.
ఇది వచ్చేసి వెల్వెట్ మీద మగ్గం వర్క్ ఆల్ ఓవర్ వచ్చిందండి. ఇట్లా బర్డ్స్ బర్డ్స్ ఇట్లా పర్ల్స్ హ్యాంగింగ్స్
కింద. ఓకే, బర్డ్స్ కూడా త్రిబుల్ బర్డ్ స్టైల్లో ఇచ్చారండి. ఓకే, ప్యూర్ వెల్వెట్ ఫ్యాబ్రిక్ మీద,
ప్యూర్ వెల్వెట్ ఫ్యాబ్రిక్ మీద ఆల్ ఓవర్ అండి. అంటే యాక్చువల్లీ ఇది క్రాప్ టాప్ లాగా చేపించాము.
ఓకే, శారీ బ్లౌజ్గా కూడా వాడచ్చు.
లెహెంగాకైనా సెట్ చేసుకోవచ్చు మనము, శారీ బ్లౌజ్గా కూడా సెట్ చేసుకోవచ్చు.
So front and Okay
front back. దీని ప్రైస్ వచ్చేసి నైన్ థౌజండ్ సెవెన్ హండ్రెడ్ అండి.
ఓకే, బ్యాక్ కూడా ఒకసారి చూద్దాం.
కంప్లీట్ బ్లౌజ్ ప్రైస్
సో ఇలా వస్తుంది. మీకు ఇది డిజైన్ నచ్చితే వేరే కలర్ మీద కూడా చేసిస్తారు.
కస్టమైజ్ చేసుకోవచ్చు.
ఓకే, ఇలా కూడా ఇదంతా కూడా హ్యాండ్ వర్క్ తోటే వచ్చాయండి. ఓకే, నెక్స్ట్ ఇంకో బ్లౌజ్ చూద్దాము.
ఇదైతే బ్రైడల్ బ్లౌజ్ అండి.
ఓకే.
ఆల్ ఓవర్ మొత్తం ఆల్ ఓవర్ వచ్చేసి ఇట్లా డోరీస్ వచ్చేసి కంప్లీట్ బ్రైడల్ బ్లౌజ్.
ఓకే,
ఏదైనా gold colour sari, yellow colour sari, white sari కూడా మనం మ్యాచ్అప్ చేసుకోవచ్చు బ్రైడ్స్.
అవును, అసలు కంప్లీట్లీ సన్నటి కర్దానా వర్క్ అండి, జర్దోజీ మొత్తం హెవీ బ్రైడల్.
ఇది
ఇలా టాజల్స్ కూడా దీనికి మ్యాచింగ్గా మేక్ చేశారు ఇక్కడే. సో ఫ్రంట్ అండ్ బ్యాక్ ఇలా వచ్చింది. సో ఇది ప్రైస్ అండి.
నెక్ షేప్ కూడా ఇట్లా డిఫరెంట్గా.
చాలా బాగుందండి నెక్ షేప్ చాలా. అదే ఇదే మనకి డిజైనర్ కాన్సెప్ట్ అంటే ఏదో చేసేసామంటే చేసామన్నట్టు కాకుండా హెవీ వర్క్తో పాటు ఒక కాన్సెప్ట్ థీమ్ తోటి చేశారండి. ప్రైస్ అండి
ఇది ట్వెల్వ్ థౌజండ్ నైన్ హండ్రెడ్ అండి.
twelve thousand nine hundred. Okay, next ఇంకొక వర్క్ చూద్దాము.
ఇది బ్లూ కలర్ మీద రా సిల్క్ అండి.
ఓకే
ఇది కూడా కస్టమైజ్ టు ఎనీ కలర్ అండి ఇది.
ఓకే,
దీని ప్రైస్ వచ్చేసి మనకి సెవెన్ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్ అండి Complete blouse price.
seven. Okay, so back pure raw silk.
ఇది ప్యూర్ రా సిల్క్ అండి. Pure raw silk
ఇది మీటర్ ఎంత ఉంటుందండి?
నైన్ ఎయిటీ ఉంటుందండి metre.
Nine eighty rupees. So ఇక్కడ ఇలా మనకి ఫ్రంట్ అండ్ బ్యాక్ స్లీవ్స్కి కూడా హెవీగా వర్క్ అనేది ఇచ్చారు. ఇలా టాజల్స్ కూడా ఇది ఇక్కడ వీళ్ళే మేక్ చేసినవి అనమాట. ఓకే, నెక్స్ట్ ఇంకొక డిజైన్ చూద్దాము.
ఇది వచ్చేసి సెమీ రా సిల్క్ మీద చేసింది వర్క్.
ఓకే
ఇది ప్రైస్ వచ్చేసి ఫోర్ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్ అండి blouse price.
okay, semi raw silk material, silver kardana and bead work తోటి సింపుల్గా ఇచ్చారు.
ఇది మనం ఏ సైజ్కైనా మనం కస్టమైజ్ చేసుకోవచ్చు.
ఓకే, సో ఇలా ఫ్రంట్లో కూడా మొత్తం డీప్గా ఇచ్చారు. ఓకే, నెక్స్ట్ ఇంకొన్ని బ్లౌజెస్ అండ్ అదర్ కలెక్షన్స్ని చూద్దాము. సో శారీకి కూడా మీకు బ్లౌజెస్ ఇలా సెట్ చేసి ఇస్తారు. సో ఇది ఫ్యాబ్రిక్ ఏంటండి? Satin silk.
ఇది ఫ్యాబ్రిక్ Satin అండి.
Okay
satin printed satin తీసుకొని మేము దీనికి వర్క్ చేపించాము.
ఓకే
కంప్లీట్ వర్క్ చేపించి దీనికి ఈ బ్లౌజ్ మ్యాచ్అప్ చేసాము. ఇట్లా back shape ఇచ్చేసి ఇలా వర్క్ చేపించాము.
okay ఓకే, ఓకే.
కంప్లీట్గా.
సో పళ్ళు ఇటువైపున వచ్చేస్తుంది, ఇటువైపున మనకి హెవీగా వర్క్ అనేది ఇలా ఇచ్చారు. ఇక్కడ స్కలప్ వర్క్ ఇచ్చారు, మళ్ళీ ఇక్కడ మొత్తం డిఫరెంట్ వెరైటీ ఇచ్చారు.
ఇచ్చారు డిఫరెంట్.
స్లీవ్స్ కూడా చూద్దామండి ఒకసారి. స్లీవ్స్ వచ్చేసి మనకి ఇలాగా ఈ సింపుల్గా చాలా నీట్గా ఉంది. శారీ కమ్ బ్లౌజ్, శారీకి కూడా హెవీగా మొత్తం కట్ వర్క్ విత్ మగ్గం వర్క్ తోటి ఇచ్చారండి. సో దీని ప్రైస్ అండి, ఈ రెండింటి ప్రైస్?
రెండు కలిపి సెట్ అండి, లెవెన్ థౌజండ్ త్రీ హండ్రెడ్ అండి.
So eleven thousand three hundred rupees అండి. మీకు వరల్డ్ వైడ్ షిప్పింగ్ చేస్తారు. షిప్పింగ్ ఛార్జెస్ ఎలా ఉంటాయండి?
Shipping charge shipping charge based on place అండి, లొకేషన్, వెయిట్ వాళ్ళు బుక్ చేసుకున్న దాన్ని బట్టి.
అడిషనల్. సో వాళ్ళే బేర్ చేసుకోవాలి.
ఓకే,
ఓకే అండి, నెక్స్ట్ అవుట్ఫిట్ చూద్దాము. సో శారీలోనే మంగళగిరి పట్టునా అండి?
ఇది మంగళగిరి పట్టు శారీ అండి. దీనికి వెల్వెట్ బ్లౌజ్ మీద ఇలా వర్క్ మ్యాచ్అప్ చేసాము.
ఓకే
ఇలా పర్ల్స్ అవి పెట్టేసి ఇలా మ్యాచ్అప్ చేసాము.
ఓకే.
ఫ్రంట్ ఇది, బ్యాక్ ఇట్లా బ్యాక్ వస్తుంది.
సో దీన్ని క్రాప్ టాప్ లాగా కూడా వాడే విధంగా కొంచెం
క్రాప్ టాప్ లాగా కూడా వాడుకోవచ్చు అండి. ఈ మంగళగిరి శారీని లెహంగా దుప్పటా లాగా కూడా చేసుకోవచ్చు మనం,
ఓకే. వర్క్ మాత్రం అదిరిపోయిందండి. కలర్ కాంబినేషన్ చాలా చాలా బాగుంటుంది. సో నీట్గా ఉంటుంది కట్టుకుంటే అసలు. ఇంకా ఎల్బో స్లీవ్స్, స్లీవ్స్ కూడా వర్క్ ఇచ్చారు. మంగళగిరిలో మనకి ఇప్పుడు చాలా కలర్స్ దొరుకుతున్నాయి. ఎలా ఇలాంటి ఏదైనా బ్లౌజ్ డిజైనింగ్ చేయించుకోవాలన్నా శారీ మీరు బయట కొనుక్కొని ఇక్కడ వర్క్ అనేది చేయించుకోవచ్చు.
చేయించుకోవచ్చు.
ఇలా స్టైలిష్గా ఇచ్చారు. నెక్స్ట్ ఇంకొకటి చూద్దామండి.
యాక్చువల్గా అది sari blouse complete set sale price వచ్చేసి nine thousand eight hundred అండి.
Nine thousand eight hundred. Okay, పట్టు చీర అదే మనకి త్రీ థౌజండ్ దాకా పడిద్ది.
అవును, బ్లౌజ్ వచ్చేసి విత్ వర్క్ స్టిచ్చింగ్ కలపండి.
ఓకే.
ఇది వచ్చేసి ఇది సింపుల్గా ఇచ్చాము వెల్వెట్ బ్లౌజ్కి స్లీవ్ స్లీవ్స్ ఇట్లా నెక్ లైన్ ఒకటి ఇచ్చేసి స్లీవ్ వేసుకో దీనికి మ్యాచ్అప్ చేసాము.
ఓకే, శారీ ఏమొస్తుందండి?
మంగళగిరి శారీ అండి ఇది.
మంగళగిరి చీర ఇలా మనకి మంచి పెద్ద బార్డర్ తోటి వచ్చిందండి. పై వైపున చిన్న బార్డరు అండ్ బ్యాక్ నెక్ అయింది, బ్యాక్ నెక్ ఇలా.
బ్యాక్ నెక్ అండి, అంటే బ్యాక్ హై నెక్ అండి, complete high neck.
Okay okay, front V neck. దీనికి మాత్రం నెక్ లైన్లో మనకు మంచి వర్క్ అనేది ఇచ్చి ఎల్బో స్లీవ్స్కి స్లీవ్స్ దగ్గర మనకు వర్క్ ఇచ్చారు. దీని ప్రైస్ అండి?
ఇది వచ్చేసి సిక్స్ థౌజండ్ త్రీ హండ్రెడ్ అండి, complete set అండి, blouse set.
Set sari and blouse. Okay అండి.
ఇది కూడా మంగళగిరి శారీ అండి, చిన్న బార్డర్ వచ్చింది, చెక్స్ వచ్చింది శారీ ఇది. దీనికి వచ్చేసి ఇట్లా హాఫ్ వైట్లో ఇట్లా ఫ్లోరల్ ఫ్లోరల్ డిజైన్ వేపించాము.
పట్టు మెటీరియల్ మనకి ప్యూర్ రా సిల్క్ మీద ఇదంతా కూడా ఇప్పుడు ఎంబ్రాయిడరీ ట్రెండింగ్లో ఉండే వర్క్ అనేది ఇచ్చారు.
ప్యూర్ రా సిల్క్ అండి, ప్యూర్ ఎంబ్రాయిడరీ. ఇదంతా కంప్లీట్ హ్యాండ్ హ్యాండ్ ఎంబ్రాయిడరీ అండి
ఓకే, మెషిన్ కాకుండా ఇలా ఇచ్చారు మంగళగిరి శారీకి. సో కలర్ చాలా బాగుందండి.
శారీకి.
ఫ్రంట్ ఇలా వచ్చింది, విత్ కప్స్ వచ్చాయి. సో దీని ప్రైస్ అండి?
దీని ప్రైస్ వచ్చేసి నైన్ థౌజండ్ త్రీ హండ్రెడ్ అండి ఇది.
ఓకే అండి, షిప్పింగ్ అడిషనల్ ఉంటుంది.
షిప్పింగ్ అడిషనల్.
సో నచ్చినది మీరు స్క్రీన్ షాట్ చేసుకుని ఆన్లైన్లో ఆర్డర్ చేయొచ్చు. ఓకే.
ఇది కలంకారీ బ్లౌజ్ అండి. ఇది ప్యూర్ సిల్క్ కాదు, సెమీ సిల్క్ తీసుకున్నాము. సెమీ సిల్క్ తీసుకొని ఆల్ ఓవర్ వర్క్ చేపించేసి దీనికి పేరప్ చేసాము మంగళగిరి శారీకి.
సో బ్యాక్ అంతా కర్దానా వర్క్ తోటి హైలైట్ ఇచ్చారు.
ఇది ఓన్లీ బ్లౌజ్ కావాలన్నా కూడా తీసుకోవచ్చు రెడీగా. ఫోర్ థౌజండ్ పడుతుంది blouse with work stitching completely.
only blouse అయితే ఓకే అండి. With శారీతో three thousand.
Sari three thousand, seven thousand.
Okay అండి. విత్ కప్స్ వచ్చింది బ్లౌజ్. సో ఈ బ్లౌజెస్ అయితే ఇప్పుడు బాగా హిట్టే కదా మనకి పెన్ కలంకారీ వాటికి.
మనం ఏ శారీకైనా మ్యాచప్ చేసుకోవచ్చు, కలంకారీ మల్టీ కలర్స్తో ఉంటాయి కాబట్టి.
అవును, మల్టీ కలర్స్తో ఉంటాయి కాబట్టి, గ్రీన్ కాబట్టి చాలా రకాల చీరలకు మ్యాచ్ అయ్యిద్ది.
ఒక్క బ్లౌజ్ చాలా శారీస్కి organza sari, chiffon plain saris వేసుకోవచ్చు.
అవును అవును. సో నెక్స్ట్ ఇంకొకటి చూద్దామండి.
ఇది కూడా సేమ్ అదే అండి, ఎల్లో ఎల్లోలో చేసాము.
ఓకే
ఈ బ్లూ శారీకి మ్యాచప్ చేసాం.
ఓకే. సో ఇది పెన్ కలంకారీనా మామూలుదా అండి?
పెన్ పెన్ కలంకారీ కాదండి, ఇది నార్మల్ది.
నార్మల్ కలంకారీ మీద.
అందుకే మన కాస్ట్ ఇది తక్కువ పడుతుంది. పెన్ కలంకారీ అయితే మనకు మీటర్ వచ్చేసి ఎయిటీన్ హండ్రెడ్ నైన్టీన్ హండ్రెడ్ ఉంటుంది. ఫ్యాబ్రికే, ఓన్లీ ఫ్యాబ్రిక్.
అవును. సో వర్క్ అయితే మాత్రం మనకి ఇట్లా హెవీగా ఇచ్చేసారండి.
వర్క్ హెవీగా ఇచ్చేసాం.
ఈ ఈ బ్లౌజెస్ బాగా బాగా యూస్ చేస్తున్నారు. ఇట్లా ఏదైనా డిజిటల్ ప్రింట్స్కి కానీ దానికి ఇట్లా హెవీగా వర్క్ చేయించుకోవడం అనేది full in trend. Colour combination మంచిగా బ్లెండ్ ఉందండి. సో ఇది కూడా అంతేనా?
Same price seven thousand.
Okay okay.
ఇది వచ్చేసి దీనికి పేరప్ చేసాము. ఇది సింపుల్గా వర్క్ చేసి, ఇది semi raw silk, semi raw silk మీద వర్క్ చేసి దీనికి పెట్టాము, మ్యాచప్ చేసాం.
ఓకే. స్లీవ్స్ వచ్చేసి మనకి ఇలాగా మంచి వర్క్ తోటి వచ్చేసాయండి. ఫ్రంట్ ఇలా వస్తుంది. పట్టు శారీ మంగళగిరిలో క్లాసీగా ఉంటుందండి. ఈ ఆనియన్ డార్క్ ఆనియన్ పింక్స్ కూడా ట్రెండింగ్ కలర్సే కదా. లుక్ వైజ్ ఇలా వచ్చింది. దీని ప్రైస్ అండి?
దీని ప్రైస్ వచ్చేసి సిక్స్ ఎయిట్ అండి.
ఓకే.
శారీస్ ఇంతకుముందు కూడా మనం చూపించాము, అప్పుడు బాగా సేల్ అయిపోయాయి, బాగా ట్రెండ్ అయిపోయాయి. అప్పుడు వేరే బ్లౌజ్ ప్యాచప్ చేసాం. ఇంకా మళ్ళీ ఇప్పుడు ఈ బ్లౌజెస్ ప్యాచప్ చేసి కస్టమర్ రిక్వైర్మెంట్లో తెప్పించాము. ఇవి
ఓకే. ఇవేం శారీస్ అండి ఇంతకీ?
Linen, tissue linen saris.
Okay. Wow.
దీనికి ఇప్పుడు velvet blouse,
With V neck front and back,
V neck front and back, ఇవి డోరీస్ ఇలాగా
కర్దానా స్టోన్ వర్క్ ఇచ్చారండి. డోరీస్కి మనకి ఇలాగా డిజైనర్ ఇచ్చారు. సో ఇదే వర్క్ని ఇక్కడ కూడా ఇచ్చారండి. సో ఇది ఇట్లా బిగ్ బార్డర్ తోటి వస్తుంది. ఇవైతే అన్ని ఏజ్ల వాళ్ళు వేర్ చేయగలిగిన శారీ.
వేసుకోవచ్చు.
వీనెక్ కూడా అంతే అండి, చాలా బాగుంటుంది. అండ్ ఎల్బో స్లీవ్స్, స్లీవ్స్ కూడా ఇలాంటి వర్క్ వచ్చింది. దీని ప్రైస్ అండి?
దీని ప్రైస్ బ్లౌజ్ ప్రైస్ వచ్చేసి మనకి ఫైవ్ థౌసండ్ త్రీ హండ్రెడ్ పడుతుంది. శారీ వచ్చేసి two thousand two hundred.
Okay అండి. నెక్స్ట్ ఇంకో వెరైటీ చూద్దాము. సో అందులోనే మనకి ఇది ఇంకొక బ్లౌజ్ అండి. ఇందాక చూసిన చీరకే అదే చీర మనకి బ్లౌజ్ వర్క్ అనేది మారింది. వీనెక్ వద్దు కొంచెం అన్ని ఏజ్ వాళ్ళు ప్రిఫర్ చేయగలిగిన డిజైన్.
ప్రిఫర్ చేయగలిగినట్టు ఇది డిజైన్.
ఓకే. ఎల్బో స్లీవ్స్కి ఇక్కడ జ్యువెలరీ మనకి ఇలా ఇచ్చారండి, బాజు బంద్ లాగా. దీని ప్రైస్ అండి?
త్రీ టూ అండి బ్లౌజ్ ప్రైస్. శారీ వచ్చేసి టూ టూ.
ఓకే అండి. సో నెక్స్ట్ వచ్చేసి అలా
ఇది వచ్చేసి క్లియరెన్స్ సేల్కి పెట్టామండి. ఇది ఈ blouse eight thousand eight hundred అండి.
eight thousand eight hundred sari and blouse రెండు. అట్లా మనకి ఇది బ్లౌజు శారీ రెండు కూడా క్లియరెన్స్ సేల్లో ఉందండి. కావాల్సిన వాళ్ళు కాంటాక్ట్ చేసేసి డీటెయిల్స్ తీసుకొని పర్చేస్ చేసుకోవచ్చు.
ఇది వచ్చి మనము ఏ పట్టుతో అయినా మనం కస్టమైజ్ చేసుకోవచ్చు అండి. ఇది ప్యూర్ రా సిల్క్.
ఇట్లా మగ్గం వర్క్ చేసేసి, ఇది యాక్చువల్లీ అటాచ్డ్ కానీ స్కాలోప్ ఇచ్చాము. లెహెంగా టైప్ చిన్నపిల్లలకి వేసుకోవడానికి ఈజీగా ఉంటుంది కదా, అందుకని.
అవును. సో ఇదేం పట్టురా?
అట్లా ఏ పట్టు, ఇది చందేరి పట్టు అండి, కంచి బార్డర్ ఇచ్చాము.
చందేరి పట్టుకి కింద కంచి బార్డర్ అటాచ్ చేశారు. ఓకే, ఇది చూడండి.
ఇది మగ్గం వర్క్ ప్యూర్ రా సిల్క్ తీసుకొని చేపించాము.
ఓకే, ఇలా బుట్ట చేతులు ఇచ్చి ఇలా ఇచ్చారు, బాగుందండి. ఇది మీకు ఏ కలర్లో కావాలన్నా తీసుకోవచ్చు.
తీసుకోవచ్చు,
చందేరి సిల్కే కాదు, మీకు ఇంకా కంచి పట్టు కానీ బనారసి పట్టు ఇలా దేనికైనా మిక్స్ అండ్ మ్యాచ్ చేయొచ్చు.
ఏదైనా తెచ్చుకోవచ్చు. ఇవి కస్టమర్స్ ఫ్యాబ్రిక్ తెచ్చినా మేము కస్టమైజ్ చేసేస్తాం.
ఓకే, దీని ప్రైస్ ఎలా ఉంటుందిరా?
ప్రజెంట్ దీని ప్రైస్ అయితే మనకి fifteen thousand seven hundred, pure పట్టు కాబట్టి.
okay, pure పట్టులో వచ్చిందండి. ఓకే, సో మనకి చికెన్ కర్రీయా అండి?
యా అండి, ఈ చికెన్ కర్రీ లాంగ్ డ్రెస్ ఇప్పుడు చాలా ట్రెండ్. మా ఇన్స్టా పేజ్లో కూడా వైట్ అండ్ అలా ఉన్నాయి. అవి చూసి కస్టమర్స్ ఆర్డర్ చేసుకున్నాం అనమాట. ఇవి ఇది ఇది ఇంకా కంప్లీట్ మేకింగ్లో ఉందన్నమాట.
నెక్ లైన్ చూపిస్తారా?
ఫ్రంట్ వచ్చేసి ఒక పాట్లో మనకి curve curve point of shape, back అంతా ఈ కైండ్ ఆఫ్ అనమాట, ట్రయాంగిల్ షేప్లో స్కాలప్.
ఓకే, నైస్ అండి. ఇవి ఎలాంటి ప్రైస్ రేంజ్లో ఉన్నాయండి?
ఇది టెన్ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్ అండి. దీనికి మనకి పట్టు fabric, dyeing and stitching charge అంతా, కలీజ్ స్టిచ్చింగ్ అనమాట ఇదంతా.
డైయింగ్ కింద మళ్ళీ హకోబా స్టైల్ వర్క్ తోటి మనకి ఇలా ఇచ్చారండి.
యా, ఇది డిటాచ్ చేశాక మళ్ళీ అటాచ్ చేస్తాం కలీజ్ చేసిన తర్వాత.
లాంగ్ స్లీవ్స్ తోటి వచ్చింది.
ఎస్,
ఎలాంటి ఈవెంట్స్లో బాగుంటాయండి ఇలాంటి డ్రెస్సెస్?
ఇది మనకి ఈవినింగ్ పార్టీస్కి చాలా బాగుంటుంది,
ఫ్రెండ్స్తో గెట్ టుగెదర్కి అలాంటి వాటికి బాగుంది, కాలేజ్ పార్టీస్కి.
కాలేజ్ పార్టీస్కి కానీ అట్లా చాలా బాగుంటుంది అన్నమాట.
ఓకే, సో ఇది వచ్చేసి బ్యాక్ నెక్ ఇలా చాలా పాష్గా పెట్టారండి.
యా అండి,
ఇలా ఇక్కడ ఇక్కడ ఏం చేసేసుకోవచ్చు. ఇలా టాజెస్ కూడా ఇలా లాంగ్ టాజెస్ ఇచ్చారు.
లాంగ్ టాజల్స్ ప్యాటర్న్ని బట్టి మనము డిఫరెంట్ స్టైల్స్ దీంట్లో మేక్ చేసుకోవచ్చు. ఇవన్నీ డైయింగ్ చేసిన ఫ్యాబ్రిక్స్ అన్నమాట.
ఓకే,
మనకు కావాల్సిన కలర్ షేడ్లో డైయింగ్ చేసుకోవచ్చు ఫ్యాబ్రిక్స్,
సో ఈ ఈ వర్క్ మీకు నచ్చితే ఇది ఏ కలర్లో కావాలంటే ఆ కలర్లో చేసి ఇచ్చేస్తారు.
డై చేసుకోవచ్చు.
ఓకే,
యాక్చువల్గా మీకు thanks చెప్పాలండి, పూర్ణిమ లాస్ట్ వీడియోకి మంచి రెస్పాన్స్ వచ్చింది, మంచిగా కస్టమర్ రెస్పాన్స్ చాలా బాగా వచ్చింది.
మీ వర్క్ బాగుంటేనే వచ్చిద్దండి.
యా definitely thanks అండి.
Okay, thank you so much. And అంత మంచి వెరైటీస్ చూపించినందుకు.
యా
ప్రైస్ అనే దగ్గర అంటే చాలా రకాలు ఉంటాయండి మీకు ఆ వర్క్స్లో. మనకి వీడియోలో చూసినప్పుడు అన్నీ ఒకటే ఉంటుంది. మూడు వేలు అదే కనిపిస్తుంది, ముప్పై వేలు కూడా ఒకలాగే కనిపించింది.
డెఫినెట్లీ
సో
ఒకసారి మా స్టోర్కి విజిట్ అయితే వాళ్ళు ఒకసారి అపాయింట్మెంట్ తీసుకొని విజిట్ అయితే మేము క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాము, వాళ్ళకి కంప్లీట్ ఐడియా వస్తుంది ఇక్కడికి వచ్చి చూస్తే.
ఒకసారి యా ఒక ప్రోడక్ట్ వాళ్ళు మా దగ్గర తీసుకొని చేయించుకొని చూస్తే తర్వాత వాళ్ళకి అర్థమవుతుంది వీళ్ళతో ప్రొసీడ్ అవ్వచ్చు అవ్వకూడదు అని ఎవరికైనా అర్థమవుతుంది.
మేము క్వాలిటీలో అయితే అస్సలు కాంప్రమైజ్ అవ్వం ముందు.
ఓకే, యా తెలుస్తుందండి. అదండి, మీకు కావాలనుకుంటే ఆన్లైన్ ద్వారా కూడా కాంటాక్ట్ చేసుకొని ఆన్లైన్లోనే వీడియో కాల్లో చూసుకొని మీరు ఆర్డర్స్ ప్లేస్ చేసుకోవచ్చు. ఇక్కడ ఇన్ హౌస్లోనే వర్క్స్ అవన్నీ టైలరింగ్ ఎవ్రీథింగ్ ఇక్కడే జరుగుతాయి. Thank you for watching. Happy shopping.